హాయ్ సార్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా డేస్ అయిపోయిందండి మనం నారీ తనుజ ఫ్యాషన్స్ నుంచి వీడియో ఇచ్చి మళ్ళీ ఒక ఫ్రెష్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాం.
బాగా ఇప్పుడు మంచి ఆఫర్ కింద ఇస్తున్నామమ్మా. ఈ మంత్ ఎండింగ్ వరకు మంచి ఆఫర్. ఎనీ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మీకు ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రం పడుతుంది. దీంట్లో మూడు వేలు పీస్ ఉంది, నాలుగు వేల పీస్ ఉంది, కానీ మీకు ఆఫర్ కింద ఇచ్చేస్తున్నా ఈరోజు రేపు ఈ మంత్ ఎండింగ్ వరకు. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి.
ఈ మంత్ ఎండింగ్ వరకు. ఓకే, ఆలియా కట్ అండి. డ్రెస్ కూడా చాలా బాగుంది మనకి. చూసారా, నెక్ పార్ట్ దగ్గర కానీ మొత్తం అంతా కూడా రియల్ మిర్రర్స్తో వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. కింద కూడా వచ్చేసి మనకి బెల్ట్ టైప్లో స్టిఫ్గా ఉందండి. ఇంకా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డిఫరెంట్ అనమాట. ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వచ్చేసిందండి.
మొత్తం దీని మీద మనకి స్టోన్స్ వస్తుంది.
నెక్ పార్ట్ అంతా చూసుకోవచ్చు మీరు, చాలా గ్రాండ్గా వచ్చిందండి. మనకి దీనికి ప్యాంటు చున్నీ కూడా వచ్చిందండి, నాకు తెలిసి వచ్చింది.
ప్యాంట్ చున్నీ కూడా వచ్చిందండి.
అదిగోండి, ఒక కంప్లీట్ డ్రెస్ అనమాట. ఒక డ్రెస్ లాగా మనం పేర్ చేసుకోవచ్చండి. చున్నీ కూడా మనకి గోటపతి లేస్ వచ్చిందండి. చాలా బాగుంది. పర్పుల్ కలర్తో చాలా బాగుందండి డ్రెస్. ఇట్లా కంప్లీట్ సెట్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. Sizes only L size, only L size ఏనండి.
Size L size, only L size.
సైజ్ కూడా మేము మెన్షన్ చేస్తున్నాము. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎనీ ఎనీ ఫ్రాక్ మీరు పిక్ చేసుకోవచ్చు. ఓన్లీ థౌజండ్ రూపీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. లేదు షాప్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా షాప్ విజిట్ అయినా చేసుకొని అట్లయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ అయితే మాత్రం చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ అండి.
ఇది చందేరి కాటన్ ఇది.
ఇవి కొంచెం మనకి పార్టీ వేర్ టైప్ ఉందండి. సో ఇవన్నీ కూడా మీకు హెవీ పార్టీ వేర్ ఏనండి. చూసారా, నెక్ పార్ట్ అంతా చూడ హెవీ వర్క్ వచ్చేసిందండి. వర్క్ కూడా మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను, చాలా గ్రాండ్గా వచ్చేసింది. అండ్ అలాగే మనకి కింద వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ టైప్ ప్లీట్స్ అయితే వచ్చేసినాయి. అండ్ అలాగే బోర్డర్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి బోర్డర్ స్టైల్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే లోపల ఉన్నాయండి. దీనికి కూడా వచ్చేసి మనకి ప్యాంటు చున్నీ ఉంటుందండి. ఇవన్నీ full party wear long frocks అనమాట. ఇవి ప్రైస్ వచ్చేసి మీకు కేవలం థౌజండ్ రూపీస్ ఏనండి. చున్నీ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ అండి, మంత్ ఎండింగ్ వరకు. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది ఇంకా ట్రెండింగ్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఫుల్ లెంగ్త్ వస్తుంది.
వావ్, డ్రెస్ కలర్ కానీ డ్రెస్ కానీ అసలు ఫుల్ పార్టీ వేర్ అనమాట. ఎక్సలెంట్గా ఉంది. అండ్ నెక్ పార్ట్ అంతా చూసుకోవచ్చు మీరు, అసలు ఎంత హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ అలాగే మనకి ఓణి కూడా వేసుకునే పని లేకుండా విత్ అటాచ్డ్ అనమాట. ఓణి కూడా చాలా బాగా వచ్చిందండి. డ్రెస్ అయితే చూసుకోవచ్చు అసలు మీకు జార్జెట్.
జార్జెట్ క్లాత్ వస్తుంది మెత్తగా
ఓకే, నెక్ పార్ట్ అంతా మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి చక్కగా ఉన్నాయండి. హ్యాండ్స్ కూడా చివరి మనకి బోర్డర్ హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ అలాగే మనకి ఓవరాల్ మొత్తం లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి. జార్జెట్ మీద ఇలాగా హెవీ వర్క్ అయితే వచ్చిందండి. ఈ ఫ్రాక్ కూడా సేమ్ మనకి థౌజండ్ రూపీసేనండి. Only L size. Overall look అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ రూపీసే.
సో ఇవన్నీ కూడా మనకి మంత్ ఎండింగ్ వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోవాలండి. మీకు కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా పడతాయి. ఇలా సెట్ వైజ్ మేము పే చేసామండి. సో ఇవన్నీ కూడా మీకు ఆఫర్ కిందే. ఏ సైజ్ అయితే ఓన్లీ ఎల్ సైజేనండి. ఇవన్నీ హెవీ పార్టీ వేర్ టాప్స్. ఇలా నేను ఒక్కొక్క టాప్ అయితే మీకు మ్యాక్సిమం తీసి చూపించడానికే ట్రై చేస్తామండి. సో నచ్చిన వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని. నెక్స్ట్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. మనకు అసలు హెవీ వర్క్ అండి. ఇవన్నీ కూడా మనకి నెక్ పార్ట్ దగ్గర నుండి చూపిస్తాను, ఒకసారి నేను జూమ్ తీసుకొని చూపిస్తున్నాను. వర్క్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి ఆల్ ఓవర్ అంతా మనకి సిల్వర్ కలర్ థ్రెడ్తో అండ్ అలాగే అక్కడక్కడ చిన్న చిన్న స్టోన్స్ అండి. నెక్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్ చూసుకోవచ్చు, మనకి ఎల్బో హ్యాండ్ అయితే వస్తుంది. హ్యాండ్ మొత్తం వర్క్ వచ్చేసింది. అండ్ మనకి ఫ్లేర్ కూడా చాలా పెద్దదైతే వచ్చేసిందండి. ఇదంతా మనకి సిల్వర్ కలర్ గ్రీన్ కలర్ థ్రెడ్తో హెవీ వర్క్ వచ్చేసింది. చాలా బాగుందండి. బార్డర్ కూడా బిగ్ బార్డర్ స్టైల్ అయితే వచ్చేసిందండి. వీటికి కూడా మీకు ప్యాంటు చున్నీ ఉంటుందండి. Heavy party wear tops. Okay, దీనికి కూడా మనకి చున్నీ కూడా వచ్చేసి గోటోపతి లేస్ అయితే వచ్చేసిందండి.
ఇది కూడా వచ్చేసి వెయ్యి రూపాయలు.
ఓకే, ఇవన్నీ కూడా మీకు థౌజండ్ రూపీసే పడుతున్నాయండి. ప్రైస్ కూడా ఎక్కువ ప్రైస్ ఏం కాదు. మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఎనీ డ్రెస్, సింగిల్ డ్రెస్ కావాలన్నా కొరియర్ చేస్తారండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మీరు స్క్రీన్ షాట్ని కొంచెం క్లియర్గా తీసుకొని పంపించండి. సో కొరియర్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో మళ్ళీ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. రామా గ్రీన్ అంటారా అది, peacock blue, Rama green, sorry Rama green colour అండి.
Ramagiri
ఇది కూడా ప్రతిది కూడా మనకి డిఫరెంట్ స్టైల్ అనమాట. ఏ ఒక్కటి కూడా మీకు సిమిలర్గా లేదు, క్వైట్ అపోజిట్గా ఉంది. ఇది టూ స్టెప్ స్టైల్ అయితే వచ్చిందండి.
ఇంకా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
దీనికి కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ మొత్తం హెవీ వర్క్ అండి. టూ స్టెప్స్ వచ్చినాయండి. చాలా బాగుంది. ఇది కూడా మీకు కట్ వర్క్ స్టైల్ వచ్చింది. టూ స్టెప్లో కూడా మళ్ళీ కట్ వర్క్ స్టైల్ వచ్చేసింది. వీటికి కూడా మనకి ప్యాంటు చున్నీ ఉంటాయండి. ఇవి కూడా అంతే మనకి సేమ్ థౌజండ్ రూపీసేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కలర్ అండి. సో ఇది కూడా మీకు అవన్నీ ఎక్సెల్ సైజెస్ ఏనండి. సైజెస్ అయితే మీకు మెన్షన్ చేస్తున్నాం, ఓన్లీ ఎక్సెల్ సైజ్ వాళ్ళకే ఈ సైజెస్ అనేవి. సో నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. వావ్, ఈ డ్రెస్ కూడా ఇంకా బాగుందండి. అసలు ఏ డ్రెస్కి ఆ డ్రెస్ ఎక్సలెంట్గా ఉంది. ఏ డ్రెస్ కూడా బాగాలేదని చెప్పడానికి లేదు, అన్నీ ఎక్సలెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి క్రషింగ్లో వచ్చిందండి. క్రషింగ్ కూడా మంచి ట్రెండ్ అయింది.
Full party
full party wear అండి. అసలు మనకి వర్క్ అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఆ ప్రైజెస్లో ఉంటాయండి. బట్ ఇది ఆఫర్ ప్రైస్ అనమాట. మంత్ ఎండింగ్ వరకు ఉంటుందండి. సో నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా గుర్తుంటుంది కదండి మీకు. సో దీనికి కూడా సేమ్ మనకి ప్యాంటు చున్నీ వస్తుందండి. ఏదైనా తీసుకోండి, ఓన్లీ థౌజండ్ రూపీసే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక కలర్ చూద్దామండి.
ఇది కూడా అంతే మనకి క్రషింగ్ టైప్లో వచ్చేసాయండి. ఇవన్నీ కూడా క్రషింగ్ విత్ హెవీ వర్క్ అనమాట. ఫుల్ పార్టీ వేరు. మనకి బార్డర్ చూసారా, మనకి టాప్ బార్డర్ కూడా హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ అలాగే చెస్ట్ పార్ట్ దగ్గర కూడా మీకు same heavy work with crushing అండి. క్రషింగ్ డ్రెస్సెస్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, బట్ ఇవన్నీ కూడా మీకు ఓన్లీ థౌజండ్ రూపీస్కే అవైలబుల్ ఉన్నాయండి మన నారీ తనుజ ఫ్యాషన్స్లో. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. దీని చున్నీ అయితే మీకు చాలా డిఫరెంట్గా ఉందండి. వేరే ఏ డ్రెస్సెస్ మీదకైనా మనం పేర్ చేసుకోవచ్చు, ఓన్లీ ఈ డ్రెస్ మీదకే కాకపోయినా. సో చున్నీస్ కూడా బాగున్నాయండి. ఇది కూడా అంతే, మనకి ఫ్రంట్ అంతా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఫ్రంట్ అంతా మనకి real mirrors with gold colour కుందన్స్తో work వచ్చిందండి. ఫ్రంట్ సైడ్ అంతా మనకి పోట్లీ బటన్స్ అయితే వచ్చేసాయండి. అండ్ అలాగే దీనికి కూడా మనకి వైట్ లెగ్గిన్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ అలాగే దుపట్టా కూడా చాలా బాగా వచ్చిందండి. ఒక దుపట్టా కాస్టే మనకి దాదాపు two hundred three hundred above ఉంటుందండి. విత్ మనకి సెట్ వైజ్ పేర్ చేసి ఇస్తున్నారు ఓన్లీ థౌజండ్ రూపీస్కే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి మనకి Wine colour అండి.
Wine colour.
వైన్ కలర్ దాని మీద కూడా ఆల్ ఓవర్ అంతా మీకు ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది. అన్నీ చెప్పాను కదండి, పార్టీ వేర్ విత్ క్రషింగ్ వచ్చిందండి. సో మనకి బోర్డర్ కూడా చూసుకోవచ్చు మీకు. అసలు ఫ్రంట్ చూడండి, ప్రతిదీ కూడా మనకు అసలు డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మనకి నెక్స్ట్ దసరా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఫెస్టివల్ కోసం ఒక డ్రెస్ అయినా తీసుకుంటాం కాబట్టి చక్కగా మీ బడ్జెట్లో చాలా హెవీ క్వాలిటీ ఉన్న హెవీ వర్క్ ఉన్న డ్రెస్సెస్ కేవలం థౌజండ్ రూపీస్కే వస్తున్నాయండి. సో ఎవ్వరు వీడియోని స్కిప్ చేయొద్దండి. డ్రెస్సెస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి కాబట్టి ఆ వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తేనే మీకు మోడల్స్ అర్థమవుతాయి. ఇవన్నీ కూడా ప్రతిదానికి చెప్పాను కదండి, ప్యాంటు చున్నీ ఉంటుంది. ఇది ఇంకొక స్టైల్ వచ్చిందండి, డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇది చూసుకుంటే ఇంకా మనకి చాలా డిఫరెంట్గా ఉంది. హ్యాండ్స్ కూడా మనకి వెస్ట్రన్ లుక్ ఇస్తుంది. మనకి హ్యాండ్స్ అయితే చాలా బాగుందండి ఈ డ్రెస్ కూడా. వావ్, బ్లూ కలర్ అండ్ మనకి రెడ్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. ఇవన్నీ మనకి వాషబుల్ ఏనండి, పోయే ఏం లేదు ఇక్కడ, కంప్లీట్ వాషబుల్ ఏనండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి రఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. ఇది కూడా మీకు వచ్చేసి ఎక్సెల్ సైజ్. హ్యాండ్స్ చూసారు ఎంత బాగా వచ్చాయి, పెద్ద రఫుల్ అయితే వచ్చేసిందండి. అలాగే మనకి చెస్ట్ పార్ట్ అంతా కూడా మనకి సేమ్ వర్క్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ రూపీస్ ఏనండి. అండ్ అలాగే ఇట్లాగా మనకి ఇందులో ఇంకొక నెక్స్ట్ కలర్ అనమాట. మనకి ఆలియా కట్ స్టైల్ వస్తుంది విత్ క్రషింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సేమ్ మనకి పార్టీ వేర్ టాప్లోని ఇంకొక టాప్ అనమా ఇంకొక డ్రెస్ అనమాట. సో ఇవన్నీ కూడా కంప్లీట్ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. కేవలం థౌజండ్ రూపీస్కే, only X L size, L size అండి, sorry L size. All over India ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తారండి. సో వీడియోని అయితే నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.